Eroje amavasya, అలానే adivaram కూడా. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్యకి చాలా విశిష్టత ఉంటుంది. ఈరోజు ratri పది గంటల లోపు కేవలం ఈ ఒక్క deepanni ఈ ప్రదేశంలో వెలిగించి చూడండి. ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే ఈ దీపం అనేది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఈరోజు adivaram అంటే ఆదివారానికి పూర్వకాలంలో చాలా విశిష్టత ఉండేది. adivaram అంటే లక్ష్మీవారంగా భావించేవారు. adivaram రోజు మాంసాహారాలు ఏమీ తినకుండా ఉండేవారు. కానీ ఇప్పుడు అవన్నీ కుదరట్లేదు. మారుతున్న కాలానికి అనుకూలంగా మారవలసి వస్తుంది. అయితే ఈరోజు adivaram చాలా శక్తివంతమైనటువంటిది కాబట్టి ఇల్లు తుడుచుకోవటం అంటే ఇంట్లో దు దుమ్ము దులిపివేయటం, గోర్లు కట్ చేసుకోవడం, జుట్టు కట్ చేయటం, ఒంటరిగా రాత్రి సమయాలలో నిర్జల ప్రదేశాలకు వెళ్ళటం వంటివి చేయకూడదు. ఇలా చేస్తే మీకు రకరకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అక్కడ ఉండే ప్రతికూల శక్తులు మీపై అంటే మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీ కంటికి కనిపించకుండా రకరకాల సమస్యలకు మిమ్మల్ని గురి చేస్తూ ఉంటాయి. అయితే ఈరోజు శక్తివంతమైన adivaram amavasya, అంతేకాదు మాఘమాసంలో చివరి amavasya కూడా. ఈరోజు ratri పది గంటల లోపు ఈ deepanni ikkada veliginchandi. deepanni ikkada ikkada deepanni వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవికి amavasya అంటే చాలా ఇష్టం. amavasya రోజున లక్ష్మీదేవిని పూజించాలి. ఇది కూడా ఎలా పూజించాలి అంటే ఈ పూజ అనేది మీరు లక్ష్మీదేవి పటాన్ని ఉత్తరం వైపున పెట్టాలి. ఉత్తరం వైపున పెట్టి అక్కడ లక్ష్మీదేవికి పూజలు చేయాలి. లక్ష్మీదేవి యొక్క అంటే ఫోటో మనకు ఏనుగులు రెండు వైపుల నుండి లక్ష్మీదేవికి అభిషేకాన్ని చేస్తున్నటువంటి ఫోటోని మనం ఉత్తరం దిక్కున ఒక గోడ కానీ లేదా తలుపు కానీ ఉంటే దానికి తగిలించాలి. లక్ష్మీ కుబేరుల యొక్క ఫోటోని అక్కడ తగిలించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక ఈ విధంగా చేసి లక్ష్మీదేవిని పూజించి ఉత్తరం దిక్కున ఈ ఒక్క deepanni వెలిగించండి. ఈ దీపాన్నే ఐశ్వర్య దీపం అంటారు. సకల ఐశ్వర్యాలను కలగజేస్తుంది ఈ దీపం. లక్ష్మీదేవి amavasya రోజుల్లో భూలోక సంచారణ చేస్తుంది. అందుకే సాయంత్రం సమయాలలో ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. ఇంటికి ఇరువైపులా దీపాలు వెలిగించాలి. తులసికోట దగ్గర deepanni వెలిగించాలి. ఈరోజు శక్తివంతమైన amavasya కావడంతో నిమ్మకాయతో ఇంటికి, ఇంట్లో ఉండే వ్యక్తులకి దిష్టిని తీయాలి. కొబ్బరికాయతో దృష్టి ఇంకా ఈజీగా తొలగిపోతుంది. కాబట్టి ఒక కొబ్బరికాయను తీసుకొని దానితో ఎడమవైపు ఏడుసార్లు, కుడివైపు ఏడుసార్లు తిప్పేసి దానిని పగలగొట్టి ఎడమవైపు ఒకటి విసిరివేయాలి, కుడివైపు ఒకటి విసిరివేయాలి. ఇలా చేస్తే మీ ఇంటికి తగిలిన దృష్టి దోషం తొలగిపోతుంది. ఇంటికి బూడిద గుమ్మడికాయను కట్టిన కొబ్బరికాయను తెల్లని వస్త్రంలో వేసి, అలానే ఒక ఐదు రూపాయల కాయను వేసి ముడివేసి దానిని మూటలాగా చేసి ఆ మూటను ఇంటి యొక్క లోపలి భాగంలో తగిలించాలి. ఇలా చేస్తే ఇంట్లోకి ఏ చెడు శక్తులు రావు. ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. చెడు శక్తులు అనేవి రానే రావు. ఇక అదేవిధంగా ఇంట్లో నుండి దరిద్రదేవి తొలగిపోతుంది. దరిద్రదేవి ఎప్పుడైతే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టింది అంటే దరిద్రదేవి ఇంట్లో క్షణం కూడా నిలవదు. లక్ష్మీదేవి దరిద్రదేవి అక్కా చెల్లెళ్ళు అయినప్పటికీ ఎప్పుడూ కూడా వారిద్దరూ కలిసి ఒకే చోటు నివసించలేరు. అయితే మనం లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి వెలిగించే ఈ దీపం అనేది ఖచ్చితంగా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. అందులో దొడ్డుప్పుని పొయ్యండి. దొడ్డుప్పు పైన కొన్ని నల్ల నువ్వులు, చిటికెడు పచ్చకర్పూరం, ఒక రూపాయి కాయన్ని పెట్టండి. ఆ తరువాత ఒక రెండు మట్టి ప్రమిదలు ఆ ఉప్పు పైన రూపాయి కాయన్ పైన పెట్టేసి అందులో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని వెలిగించిన దీప అలా వెలిగించిన దీపం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఉండే కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, చాలామంది ఎంతో కష్టపడినప్పటికీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అలా ఎందుకు మిగలట్లేదు అంటే మనకు దుష్టశక్తుల ప్రభావం ఉన్నప్పుడు దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి మనకు డబ్బు అనేది రావాలి, చేసే ప్రతి పనిలో మంచి విజయం కలగాలి అంటే గనక ఖచ్చితంగా ఈ దీపాన్ని మీరు ఈ రోజున వెలిగించాలి. అయితే ఈ రోజున ఉత్తర దిక్కునే ఎందుకు దీపాన్ని వెలిగించాలి అంటే గనక ఉత్తర దిక్కు లక్ష్మీ కుబేర స్థానం, అందుకే ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించాలి. ఇక అదేవిధంగా ఉత్తర దిక్కున ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంది అని చెప్పి అక్కడ చెత్తా చెదారాలను పెట్టకూడదు. ఎంత ఖాళీగా ఉన్నా అంతే పరిశుభ్రంగా ఉంచాలి. ఉత్తర దిక్కున ఎప్పటికప్పుడు ధూపం వేస్తూ ఉండాలి. ఎందుకంటే అది లక్ష్మీ కుబేర స్థానం కాబట్టి. అక్కడ ఎంత పరిశుభ్రంగా ఉండి ఎంత సువాసన భరితంగా ఉంటే అంత మంచి సంపద కలుగుతుంది. ఇక అక్కడ ఎంత పరిశుభ్రంగా ఎంత సువాసన భరితంగా ఉంటే అంత లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజు ఈ దీపాన్ని ఉత్తర దిక్కున వెలిగించండి. ఉత్తర దిక్కున పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇలా ఉంచుకొని ఆ వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వెయ్యండి.
అలానే ఈరోజు ఎవరైతే శమీ వృక్షాన్ని తాకుతారో లేదా రాగి చెట్టుని తాకుతారో అలాంటి వారి జన్మజన్మాల పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. ఈరోజు పితృదేవతల యొక్క పూజలు చేసిన పితృదేవతలను తలుచుకొని ఎవరైతే పితృదేవతలకి పిండాలు తర్పణాలు సమర్పిస్తారో లేదా పితృదేవతల పేరు మీద అన్నదానం కార్యక్రమాలను చేస్తారో అలాంటి వారికి జీవితంలో కష్టాలు అనేవి ఉండనే ఉండవు. జీవితంలో పడే బాధల నుండి బయటికి వస్తారు. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. ఇక ఈ amavasya చాలా శక్తివంతమైనది కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మరి అందులో వేసిన రూపాయి కాయిన్ని ఏం చేయాలి అంటే ఎవరికైనా మరుసటి రోజు దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, దీపం అనేది లక్ష్మీదేవితో సమానం. హిందూ సాంప్రదాయాల ప్రకారం దీపం వెలిగించనిదే ఏ పూజ చేయలేము. అంతేకాదు, ఎలాంటి పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు కూడా నోచుకోలేము. ఎందుకంటే ఖచ్చితంగా దీపం వెలిగించాకే అన్ని పూజలు పరిహారాలు చేస్తాము. దీపం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది. దీపకాంతుల్లో త్రిమూర్తుల యొక్క ప్రతిరూపం ఉంటుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. త్రిమూర్తుల కలయికే దీపం. ఉప్పు లక్ష్మీదేవితో సమానం. కాబట్టి ఈ విధంగా ఉత్తర దిక్కున దీపం వెలిగిస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా ఈరోజు ఉత్తర దిక్కున ఎలాంటి దీపం వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.